సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈరోజు మరి బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్సీ గారు అయినటువంటి మాధవ్ గారు, అలాగే అనకాపల్లి అధ్యక్షులు, మిగతా మా గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త, మిగతా సీనియర్ నాయకులందరూ కూడా జిల్లా పనిచేసినటువంటి స్టేట్ లెవెల్ లీడర్షిప్ అంతా కూడా రావడం జరిగిందండి. ముఖ్యంగా ఈ నీటి సంఘాలకు సంబంధించి ఆ, కొన్ని డిఫరెన్స్లు ఎక్కడైతే వచ్చినాయో, సమన్వయం లోపించినటువంటి విషయాలు ఉన్నాయో వాటి మీద కూడా చర్చించుకోవడం జరిగింది. చర్చించుకున్న తర్వాత ఏదైతే కొంచెం ఆ స్టేట్ లెవెల్ కోఆర్డినేషన్ కమిటీ అలాగే ఏదైనా ఫామ్ చేసుకుంటే వీటికి పరిష్కారం వస్తుందని ఒక ఆలోచనకు వచ్చాం. తప్పనిసరిగా ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా చూసడానికి మేము ఆలోచన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తాం. Coordination committee T D P B J P coordination committee వేసుకుంటే బాగుంటుందని ఒక ఆలోచనకు వచ్చాం. ఆ విధంగా వెళ్తామండి.
ఈరోజు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారిని భారతీయ జనతా పార్టీ విశాఖ జిల్లా అలాగే అనకాపల్లి జిల్లా సంబంధించిన ముఖ్య నాయకులను రావడం జరిగింది. మా జిల్లా అధ్యక్షులు పరమేశ్వరరావు గారు, అలాగే విశాఖపట్నం సిటీ నుంచి మా రాష్ట్ర కోశాధికారి నాగేంద్ర గారు, అలాగే ప్రకాష్ రెడ్డి గారు, విజయానంద్ రెడ్డి గారు, సుబ్బరామిరెడ్డి గారు, అలాగే మా ఎస్కోట నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే రాష్ట్ర కార్య ప్రధాన కార్యదర్శి దానేష్ గారు, అలాగే మా పొలిమేర శ్రీనివాస్ గారు, అలాగే గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త కేఎన్ఆర్ గారు అందరు కూడా రావటం జరిగింది, చర్చించడం జరిగింది. దానికి పల్లా శ్రీనివాస్ గారు సానుకూలంగా స్పందించారు. అనేక రకాల విషయాలు మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా మొన్న జరిగిన నీటి సంఘాల ఎన్నికల్లో కొన్ని చోట్ల దురదృష్టకర సంఘటనలు జరిగాయి. కొన్ని చోట్ల టీడీపీ బీజేపీ వాళ్ళు కొట్లాడుకున్నారని చెప్పి వార్తలు రావటం, ఈ నేపథ్యంలో వాటి నిజ నిజానిజాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ఐదు శాతం బీజేపీకి నీటి సంఘాల ప్రాతినిధ్యం రావాలి, అలాగే ఇక్కడుండే ఏకైక నియోజకవర్గం ఎస్కోట్లో కూడా ఆ విధంగా రావాలి. దానికోసం ఒక సమన్వయ కమిటీ వేసుకొని ఆ విధంగా వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. రాబో కాలంలో కూడా అనేక రకాల ఎన్నికలు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. వాటిలో కూడా ఒక పరస్పరం ఒక అవగాహనతో ముందుకెళ్ళాలనే ఆలోచనతో కలవటం జరిగింది. సానుకూలంగా స్పందించారు. ఆ విధంగా రాష్ట్ర స్థాయి సమన్వయ సమావేశంలో ఈ విషయాలన్నీ చర్చించి ఆ విధంగా తగు న్యాయం బీజేపీ సంబంధించి లోవర్ క్యాడర్కి వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.
ఈరోజు మా విశాఖ మరియు అనకాపల్లి జిల్లా కోర్ కమిటీ సభ్యులు అందరూ కూడా వచ్చి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మా గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని కలిసి ఇటీవల నీటి సంఘాల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి రావాల్సిన ఐదు శాతంపై చర్చించడం జరిగింది.
కొన్ని మండలాల్లో అయితే ఎల్లకోట వంటి మండలాల్లో, జామి మండలంలో కూడా కొన్ని వివాదాలు చెలరేగాయి. భారతీయ జనతా పార్టీ టీడీపీ కార్యకర్తలకి గొడవలు జరిగాయి. అటువంటి భవిష్యత్తులో జరగకుండా చూడాలని మా మాజీ ఎమ్మెల్సీ మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, అదేవిధంగా అనకాపల్లి జిల్లా అధ్యక్షులు పరమేశ్వరరావు గారు, మా జిల్లా ప్రధాన కార్యదర్శి దానేష్ గారు, సీనియర్ నాయకులు అందరూ కూడా వచ్చి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి మరి లెటరు లిఖితపూర్వకంగా లెటర్ ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారితో మాట్లాడి ఒక సమన్వయ కమిటీ, ఒక కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేసి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి రావాల్సినటువంటి ఐదు శాతం నామినేటెడ్ పదవులు కానివ్వండి, ఏవైనా సరే టీడీపీకి ఆరు శాతం వరకు బాగానే వస్తుంది, జనసేన కూడా పదిహేను శాతం వస్తుంది, భారతీయ జనతా పార్టీకి మాత్రం ఐదు శాతం కేటాయించారు. అవి కూడా రావట్లేదని మా నాయకులందరూ కూడా శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి తెలియజేయడం జరిగింది. అది పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు మన బీజేపీ ప్రతినిధి బృందంతో కలిసి మాధవ్ గారి నాయకత్వంలో శ్రీ పల్లా శ్రీనివాస్ గారిని తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు గారిని కలవడం జరిగింది. అనకాపల్లి జిల్లాలో రాష్ట్రంలో అన్ని జిల్లాల్లాగే ఐదు శాతం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఈ నీటి సంఘాల ఎన్నికల్లో నిలబెట్టాలి, వారిని గెలిపించుకోవాలని నిర్ణయం చేయడం జరిగింది. అయితే కార్యక్షేత్రంలో ఐదు శాతం రాకుండా ఒక రెండు శాతం వరకు మాత్రమే జరిగింది. మిగిలిన మూడు శాతం కూడా మాకు అవకాశం ఇవ్వలేదు. సో ఆ విషయాన్ని మన అధ్యక్షులు వారు శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి రాబోయే రోజుల్లో జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా సరైన ప్రాతినిధ్యం వహించే విధంగా, ప్రతినిధులు వచ్చే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని మాటిచ్చారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అలాగే తెలుగుదేశం రెండు పార్టీలతో ఒక సమన్వయ కమిటీ రాష్ట్ర స్థాయిలో వేసుకొని ఇటువంటి సమస్యలు ఏమన్నా సరే పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, శ్రీ మాధవ్ గారు ఈ చర్చల్లో నిర్ణయం చేసుకోవడం జరిగింది. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.